నింతది, ఎవరి కోసం నింతది? మన తెలంగాణలో కృష్ణా ఒక జిల్లాతో ఒక జిల్లాతో పోటీ పెడుతున్నారు.
రైట్ రైట్ ఓకే రామ్మోహన్ రావు గారు అడుగుదాం ఆ విషయం. ఎస్ ఓకే ఓకే దిలీప్ ఆచార్య గారు ఒక్క నిమిషం. ఎస్ రామ్మోహన్ రావు గారు, గోదావరిలో 1000 టీఎంసీలు, కృష్ణాలో 500 టీఎంసీలు వినియోగానికి బాబు తెలంగాణకు ఎన్ఓసి ఇచ్చి ఇక తర్వాత ఏపీలో ఎన్ని ప్రాజెక్టులైనా కట్టుకోవచ్చు అనేటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎట్లా అంటే అమ్మా రోజా గారు, మీకు అట్లాగే కైలాస్ నేత గారికి, ఆచార్య గారికి, రాజేంద్ర రెడ్డి గారికి rajnews ప్రేక్షకులకు నమస్కారం. నాకు మీరు అడిగిన ప్రశ్న నవ్వొచ్చింది, ఎందుకంటే అంటే మీ ప్రశ్న తప్పు కాదు, మెరిసేదంతా బంగారం కాదు, కిందికి వారే నీళ్ళని మిగులు జలాలు కావు. స్పష్టంగా చెప్తున్నాను. మిగులు జలాల మీద ఒక చట్టం ఉంది. మిగులు జలాలు ఎట్లా పంచుకోవాలో కూడా మిగులు జలాలు విడిచిపెడతా అంటే రేవంత్ రెడ్డి గారు తప్పు చేసినట్టు అవుతుంది.
యా
ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ కొంచెము ఆ మూడు పార్టీల వాళ్ళు అసత్యాలు అసత్యాలు చెప్పుకుంటూ వాళ్ళ పార్టీ చూపెడుతున్నారు. నేను సినిమా డైలాగ్ ఉందా, ఇటు పక్క చూడు, నా పక్క చూడు, అటు పక్క చూడకంట చూసినా అట్లా వాళ్ళందరూ దృష్టిని వాళ్ళ పక్కకి చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని రాజకీయం చేయకండి దయచేసి. ఈ మూడు పార్టీల వాళ్ళు ఏం చేయాల్సిందంటే తెలంగాణ ప్రయోజనాల పట్ల చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు నిజంగా చెప్పాలంటే ప్యానల్లో మిత్రులందరూ పేపర్లు చూసుకుంటే మాట్లాడితే నాకు చాలా సంతోషం అనిపించింది. తులసిరెడ్డి గారు నాకు ఆదర్శం. తులసిరెడ్డి గారు నేనైతే వందల డిబేట్లో పాల్గొన్నప్పుడు అంకెలు చూపెట్టి మరి తప్పైనా సరే ఒప్పైనా సరే వాళ్ళకి అనుకూలమైన వాదన తీసుకొస్తారు. కైలాస్ నేత అదే పని చేశారు. నేనేమంటున్నానంటే ఇవాళ ఈ మొత్తం విషయాల్లో బనకచర్ల ప్రాజెక్టు పాతది అని నిరూపించే ప్రయత్నం ఏమో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది.
కైలాష్.
kcr పాప, అసలు పాపాత్ముడు kcr అని, అది తప్పు అంటున్నారు. రెండోది, ఇటుపక్క వీళ్ళే ఇప్పుడు ద్రోహం చేస్తున్నారు అని బీఆర్ఎస్ అంటుంది. ఈ ఇద్దరు కలిసి బీజేపీ అంటున్నారు. ఈ మూడు వాళ్ళ వాళ్ళ వాదన ప్రకారం కరెక్టే అంటున్నాను నేను. వాళ్ళు చెప్పుకొస్తాను. బనకచర్ల ఒకనాడు కాంగ్రెస్ మన kcr గారు ఒప్పుకున్నది అవాస్తవము. బనకచర్ల అనే ప్రాజెక్టు పేరే లేదు గతంలో. ఏముందంటే గంగా టు కావేరి, కొంచెం దీనికి మనకు అకాడమిక్ ఆలోచించింది, గంగా టు కావేరి నదుల అనుసంధానంలో భాగం అది, అంతే తప్ప ఇప్పుడు బనకచర్ల అనేది ఖచ్చితంగా ఈ సంవత్సరం నుంచి వస్తుంది, అందుకని ఆ పేరు లేదు, ఆ ఊరు లేదు అంటున్నాను. పవర్ ప్లాంట్ ప్రకటించిన ఎప్పుడు చేసిండు మనకు chandrababu నాయుడు గారు 6-7 నెలల కింద కదా, B4 విధానం ప్రకటించిన తర్వాత కదా. అంతకుముందు బనకచర్ల పేరెక్కడిది అంటున్నాడు. ఒక విధానం ప్రకటించి మొన్న చేశారు. మొదటి 5 ఏళ్లలో ఎక్కడ కూడా బనకచర్ల నుంచి మాట్లాడేసిన నదుల అనుసంధానం గురించి కూడా తప్పు అన్న ఇదే chandrababu నాయుడు గారు నదుల అనుసంధానం ప్రారంభిస్తానదేమో కాంగ్రెస్, నదుల అనుసంధానం తప్పు అన్నది ఈ తెలుగుదేశం కదా. మరి వాళ్ళ మనకు బీజేపీతో అనుబంధంగా ఉండి ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం రాగానే తన అనుకూలమైన వాదన తాను చేస్తున్నాడు. చాలా అమాయకంగా నటిస్తూ మాకు మిగులు జలాలు మాయమేం తీసుకుంటే మీకేం, మీరు వాడుకోండి నేను వద్దన్నారా చెప్పలేదా chandrababu నాయుడు గారు? ఇప్పుడు మనం అందరం కలిసి అటుపక్కన పెట్టేది వీళ్ళందరూ వీళ్ళు కొట్లాడుకొని ఏది ఎవరికి షాదీ అబ్దుల్లా దివాన్ అన్నట్టు వాళ్ళ మాదకు మద్దతు చేకూరుస్తున్నారు. ఈ మూడు పార్టీలు చేసిన ద్రోహం ఏంటంటే మన తెలంగాణకు ఈ మూడు పార్టీల వాదన ఒకరినొకరు విమర్శించు, పాపాత్ములు ఎవరు, పాపాల భైరవులు ఎవరని ఒకరి మీద ఆరోపించుకుంటూ అసలైన మనిషిని విడిచిపెడుతున్నారు. ఇవాళ నిన్న కాక మొన్న chandrababu నాయుడు గారు ఒక మా మీటింగ్ మాట్లాడితే ఏమంటున్నారంటే అసలు తెలంగాణ ప్రాజెక్టులకు ఒక్కదానికి లేదు, ఒక్క కేవలం గోదావరి అనేది మీద పోలవరం తప్ప దేనికి అనుమతి లేదంటున్నారు. అయ్యా మనకు శ్రీరామ్ సాగర్ ఇవాళ కట్టిందా, నెహ్రూ శంకుస్థాపన చేసిండు, ఏ అనుమతి లేకుండా చేసిండా? కడెం ప్రాజెక్టు 1947 కన్నా ముందే కట్టుకునేది, దానికి ఏ అనుమతి లేవా? కాంగ్రెస్ ప్రభుత్వం కడుతున్నప్పుడు ఎల్లంపల్లికి ఏ అనుమతి లేకుండా కట్టిందా? మరి అవన్నీ నేరస్తులు అవుతారు. ఇవాళ కాళేశ్వరానికి అనుమతి లేదంటున్న వీళ్ళే ఇప్పుడు వీళ్ళందరినీ ప్రాసిక్యూట్ చేయాలి అనుమతి లేకుండా కడితే కదా. ఎప్పుడు కూడా సిడబ్ల్యూసి అనుమతించి, రకరకాల పర్యావరణ కమిటీలు అనుమతించి, ఎన్జిఆర్ అనుమతించి అన్ని అనుమతులు వస్తే కాళేశ్వరానికి అసలు అనుమతి లేదని క్యాబినెట్ మీటింగ్ సమావేశం లేదని కాంగ్రెస్ పార్టీ వాదిస్తున్నది. నేనేమంటున్నాను, ఇవాళ వైట్ అండ్ బ్లాక్ ఉంటది కదా, ముంజేతి కంకణానికి అర్థం ఎందుకు? ఇంకా 30 తారీఖు దాకా ఎందుకు టైం తీసుకుంటారు? పెట్టండి. ఇవాళ నిజంగా 96 సార్లు క్యాబినెట్ సమావేశం జరిగితే ఇవాళ బీఆర్ఎస్ లేకుంటే నేను వ్యక్తులు ముచ్చట వద్దంటున్నాను. నేను ఇవాళ ప్రభుత్వం దగ్గర రికార్డు ఉన్నాయి కదా, ప్రభుత్వాలు శాశ్వతంగా కదా, పార్టీలు కాదు కదా, పెట్టండి రికార్డు. తుమ్మల నాగేశ్వరరావు గారే జరగలేదు జరగలేదు అంటాడు. అసలు మన రేవంత్ రెడ్డి గారే అసలు మీటింగ్ లో మన దాని గురించి ప్రసక్తి లేదంటున్నాడు. దానివల్ల చాలా డేంజర్ అవుతుంది. రేపు పొద్దున chandrababu నాయుడు చేసిన వాదనకు మీ రాజకీయ పోట్లాటలో వాళ్ళకు వాదనకు మద్దతు వస్తుంటున్నాడు.
అయితే ఇప్పటికే అంటున్నారు రేవంత్ chandrababu నాయుడుతో రహస్య ఒప్పందం కుదుర్చుకున్నారు, అందుకోసమే గోదావరి జలాలను ఏపీకి తరలించేందుకు అనేది బీఆర్ఎస్ వాళ్ళు వాదిస్తున్నటువంటిది.
యాక్చువల్గా నేను నమ్మను, అది కరెక్ట్ కాదు. అందుకన్నా ఇప్పుడు బీఆర్ఎస్ దోషి అనేమో కాంగ్రెస్ వాళ్ళు ప్రూవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, కాదు కాంగ్రెస్ ద్రోహి అని బీఆర్ఎస్ వాళ్ళు చూస్తున్నారు. ఈ ఇద్దరు కలిసి బీజేపీని అంటున్నారు. నేను ఈ మూడు కరెక్ట్ కాదంటున్నాను, ఒక సత్యాలు అసత్యాలు అంటున్నాను. What next ఏం చేయాలని తోచకుండా నేను అందుకని మిగులు జలాలు పారేవని మిగులు జలాలు కావు, మిగులు జలాలకు హక్కు చట్టం ఉన్నది. నేను బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మీద
రామ్మోహన్ గారు, బీజేపీ ఏ విధంగా కరెక్ట్ గా చెప్పండి ఒకసారి. బీజేపీ వాదం ఏ విధంగా కరెక్ట్ కాదో చెప్పండి రామ్మోహన్ గారు,
నేను చెప్తా ఇప్పుడే మళ్ళీ మీరు మళ్ళీ గెలుపుకున్నారు, నాతో గెలుపుకున్నారు చెప్తాను.
చెప్పండి.
మొన్న కిషన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్న నెల 2-3 నెలల నుంచి వీళ్ళిద్దరు వాదనలు పెట్టుంటే ఏమి జరగలేదు అక్కడ, అమాయకంగా ఏం జరగలేదు అక్కడ, ఏం జరుగుతుంది అక్కడ పైదాకా ఓనే పోలన్నాడు. ఏమంటారు దాన్ని, మాట వచ్చింది కానీ చెప్తున్నా, చాప కింద నీళ్లు వస్తున్నాయి, నీళ్లు వస్తుంటే ఏం చేస్తున్నాడు కిషన్ రెడ్డి గారికి ఏం తెలియదు అక్కడ. ఇప్పుడు అన్ని ప్రతిపాదనలు పైకి పోతాయి. ఇవాళ అన్ని ప్రతిపాదన అనఫిషియల్ కదా, ఆర్థిక శాఖ మంత్రి దగ్గరికి పోతారు, మన జలవనరుల శాఖ మంత్రి దగ్గరికి పోతారు, అవన్నీ తెలుస్తాయి కిషన్ రెడ్డి గారికి. ఎందుకు తెలుపుకున్నారు?
కిషన్ రెడ్డి గారు చెప్పి మీరు
నేనేమంటున్నాను, స్పష్టంగా చెప్తున్నాను, కిషన్ రెడ్డి గారు అమాయకంగా నటిస్తూ నేనేమంటున్నానంటే ఒక్క మాట నన్ను డిస్టర్బ్ చేశారు, మీరు మధ్య నుంచి నన్ను డిస్టర్బ్ చేశారు.
రామ్మోహన్ గారు, ఒక విషయం, రామ్మోహన్ గారు మీకు ఒక విషయం క్లారిటీ ఇవ్వదలుచుకున్నా, దయచేసి మీరు వినండి.
నేను స్పష్టంగా చెప్తున్నా, మీరు ఇప్పుడు ఒకసారి పాటిద్దాం. నేను
నేను ఒక విషయం
ఒక్కొక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా విషయం అది
చెప్తా, క్లారిటీ ఇస్తా, తర్వాత మీరు మాట్లాడండి.
దిలీప్ ఆచారి
ఏ లాభం సార్, మీరు ఇప్పటికే మీ పద్ధతి మీరు చెప్పారు, నేను అన్నకి మాట్లాడని చెప్పండి సార్.
గారు కంప్లీట్ చేయనివ్వండి సార్.
మీరు జరగకపోతే అక్కడ దాకా రాకపోయాను. నేను స్పష్టంగా చెప్తున్నాను, కిషన్ రెడ్డి గారు అమాయకంగా నటిస్తూ కేంద్ర మంత్రిగా, ఇప్పుడు నేను కూడా రెండు రాష్ట్రాలు సమానం అంటాను, నాకు సంబంధం లేదు, నాకు ఒక రాష్ట్రం గురించి కాదు, ఏం జరుగుతుందో మీరు తప్పు చేస్తున్నారు చెప్పడం కోసం. మీరంటే మూడు పార్టీలు అంటున్నాను. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు విషయం వచ్చింది కనుక అమాయకంగా చెప్పు, ఏమంటున్నారంటే ఆయన మాకేమి తెలియదు, అక్కడ దాకా పోలేదు, పోయినప్పుడు కాదు చూద్దాం అట్లనే అంటే ఒక ఇప్పుడు ఏం
మీరు వాస్తవం చెప్పండి, వీరండి కనీసం. మీరు మీరు ఒక విశ్లేషకులుగా ఉన్నది ఉన్నట్టు చెప్పండి. బీజేపీ చేసిన తప్పులేముందో చెప్పండి. మీరు ఏమో గెలుస్తున్నారు మీరు
నేను చెప్తున్నాను కదా సార్, వినండి
మాట్లాడుతున్నారు కదా, ఒక్క నిమిషం.
గెలుస్తున్నారు.
వినండి కాదు ఆచార్య గారు వినండి
దిలీపాచారి గారు,
బీజేపీ గెలవాల్సిన అవసరం ఉంది మీకు.
వినండి, నేను చెప్తా, బీజేపీ తప్పు
దిలీపాచారి గారు,
మీరు బీజేపీ చేసిన తప్పే ఉంది.
చెప్తా, నేను చెప్తాను సార్.
వీళ్ళు దొంగ దొంగలు వీళ్ళు చేస్తా ఉన్నారు.
ఇప్పుడు మీకు ఇప్పుడు వాళ్ళు ఇష్టం
మేము చూసుకుంటూ
దిలీపాచారి గారు, మీరే
బీజేపీ మధ్యలో
కూర్చునేది మేము తప్పిదమా మేము
కదా అడిగారు బీజేపీ తప్పేంటి అని
రోజా గారు
ఏంటండి?
అడిగారు.
అడుగుతూ చెప్పండి
ఒక్క నిమిషం దిలీపాచారి గారు,
అవును, అడిగితే ఏం చెప్తారు? మేము చెప్తున్నాం క్లారిటీ, మేము క్లారిఫికేషన్ ఇస్తా ఉన్నాము.
దయచేసి ఆపండి.
దిలీపాచారి గారు ఒక్క నిమిషం ఆగండి.
వినాలనుకున్నాము. వాళ్ళు చెప్తున్నది తప్పు అని చెప్తున్నాం, వాళ్ళు చెప్తున్న వాదన తప్పు అని చెప్తున్నాము.
దిలీపాచారి గారు, దిలీపాచారి గారు, మీ పార్టీ చేసిన తప్పేంటి అని మీరే కదా అడిగారు.
మీరు చెప్పింది వినలేదు.
విశ్లేషకుడిగా ఆయన అభిప్రాయం చెప్పనివ్వండి.
అవును, అడిగిన చెప్తా ఉన్నాము. రోజా గారు, రామ్మోహన్ గారు అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నాడు.
నేను చదివే రాలేదు ఫస్ట్.
ఆయన ఒక రాజకీయ పార్టీ కంటే దిగజారి మాట్లాడుతూ ఉన్నాడు. కనుకనే నేను మళ్ళీ కల్పించుకొని మాట్లాడుతా ఉన్నా. నాకు అవకాశం ఏమో చెప్తా ఉన్నా.
మీరు క్వశ్చన్ అడిగారు, మీ తప్పేంటి అని అడిగారు, ఆయన విశ్లేషిస్తున్నారు.
ఖచ్చితంగా నేను ఏమన్నా తెలంగాణ ప్రయోజనాలు ముఖ్యం.
మీరు వినే ఓపిక లేకపోతే ఎలాగ?
వారు అన్ని బీజేపీ గురించి అని చెప్తా ఉన్నా.
ఒక్క నిమిషం దిలీపాచారి గారు,
కేంద్ర ప్రభుత్వం గురించి అన్ని అబద్ధాలు మాట్లాడుతా ఉన్నారు.
చెప్తాను, మీకన్నా ఎక్కువ చెప్తాను. నేను ఒక మాట చెప్తాను, ఆపండి అమ్మ, ఆయన ఆపండి, వారిని ఆపండి, వారిని ఆపండి, వారిని ఆపండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రామ్మోహన్ గారు మాట్లాడండి.
దయచేసి నేను వారు అనేదాకా నేను బీజేపీ పేరు పోలేదు, నేను స్పష్టంగా చెప్తున్నా. నేను మొదలు ఈ రెండు పార్టీలు మాట్లాడుతుంటే మీరే కల్పించుకొని మాట్లాడి, దయచేసి ఒక 4-5 నిమిషాలు మాట్లాడు.
రామ్మోహన్ గారు బీజేపీ చేసింది తప్పిదమో అని చెప్పారు మీరు. అందుకనే బీజేపీ చేసిన తప్పిదం ఏందని అడిగాను నేను.
చెప్తా, అదే చెప్తా, అడగకపోతే చెప్తా అంటున్నాను, చెప్తా చెప్తా చెప్తా, అయ్యా అయ్యా వచ్చింది చెప్తున్నా, చెప్తా.
మిమ్మల్ని గెలికలేదు నేను. మీరు గెలికిరు గెలికిరు అని చెప్పి అనవసరంగా లేనిపోయిన అపవాదులు తీసుకొని మా మీద ఎందుకు పెడతారు?
నేను అటు ఓదార్చుకోలే అనుకున్నా కానీ పోయి నన్నే ఇప్పుడు ఏదైతే చూపించుకొని చెప్తాను. ఆ 7 మండలాలు ఎవరు మార్చేదంటే నేను చెప్తా, నేను చెప్తా, నేను వస్తా, ఇక నేను వస్తా.
అదే మీరు ఏం చెప్తారండి? మీరు అన్ని అబద్ధాలు చెప్పుకుంటారు. మా గురించి చెప్పాలంటే మేము మీ గురించి చెప్తాము.
మళ్ళీ ఆయన ఆపండి అమ్మా, వాడిని
మీరు ఒకటే ఒకటి మాట్లాడండి.
ఒక్క నిమిషం దిలీప్ గారు, దిలీప్
ఆపకుండా నేను మాట్లాడలేను,
మీరు అన్ని
గారు,
నేను మాట్లాడను.
అబద్ధాలు ఒక సింగిల్ యూనిట్ ఎజెండా పెట్టుకొని కేంద్ర ప్రభుత్వాన్ని
నేను చిట్టా తీస్తా,
దిలీప్ గారు, దిలీప్ గారు ఒక్క నిమిషం,
మీరు చెప్పడానికి రాదా?
చిట్టా తీస్తా, చిట్టా తీస్తా,
మా చేత మాట్లాడండి. మీ గురించి మాట్లాడండి రాదండి రామ్మోహన్.
చిట్టా తీస్తా, చిట్టా తీస్తా. మీరు తెలుసుకున్నారు, నేను చెప్తాను.
దిలీప్ గారు ఒక్క నిమిషం.
నేను స్పష్ట కొంచెం 2 నిమిషాలు ఆపండి వారిని.
రామ్మోహన్ గారు కంప్లీట్ చేయండి.
నేను ఏమంటే వారు అడగకపోతే నేను చెప్పకపోదును, నేను చెప్తాను. వారు అడిగాను కానీ చెప్పకపోతే నాకు నేరం అవుతుంది. బీజేపీ ఏం తప్పు చేసింది చెప్పకపోతే నేను విశ్లేషణ కూడా తప్పు చేసినట్టయితే. తెలంగాణ రాగానే కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది, ఆంధ్రలో పోయింది, తెలంగాణలో పోయింది, కేంద్రంలో పోయింది. తెలంగాణ ఇచ్చింది, ఇచ్చి ఏమో పిల్లలు బతికి తల్లి చంపిరని మోడీ గారు అన్నారు. అక్కడి నుంచి మొదలైంది కదా. 7 మండలాలు ఎవరు ఆంధ్రప్రదేశ్లో కలిపిందండి? మొట్టమొదటి ఆర్డర్ అదే. ఇవాళ ఆనాడు మేమందరం కూడా ఏది కాంగ్రెస్ వాళ్ళు కానీ మన బీఆర్ఎస్ వాళ్ళు కానీ మాలాంటి విశ్లేషకులు ఏమని అనుకున్నామంటే గొంతు నులుముకొని అనుకున్నాం. ఎందుకంటే తెలంగాణ వచ్చుడే ఎక్కువ, ఇది ఆయన 7 మండలాలు నిలబడితే మొదటికి ఆయన మోసం వస్తుందేమో అని భయపడ్డాం.
మరి అందుకనే కూర్చున్నారు, అందరూ అట్లనే కూర్చున్నారు.
ఎందుకంటే
మీరు ఒకరే కాదు, అందరూ అట్లనే కూర్చున్నారు. ఇప్పుడు మా అధికారం అనుకుంటున్నారు, అక్కడ chandrababu అధికారం కావాలనుకుంటున్నారు, ఇక్కడ kcr అధికారం
మీరు మధ్య మధ్య ఏం చెప్పండి నాకు అర్థం కాదు. మీరు
దిలీప్ గారు, దిలీప్ గారు,
అనుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ kcr
ఏం లెక్కలు తెలియదు, నేను లేక చెప్తున్నా. మీరు వాళ్ళ దగ్గర లెక్క,
అనుకుంటున్నారు. అప్పుడు
దిలీప్ గారు
వాళ్ళిద్దరి దగ్గర లెక్కలు, మీ లెక్కలు ఏం లేవు. మీరు ఏం మాట్లాడుతున్నారు? నేను మొత్తం మాట్లాడినాక వినండి సార్, నేను స్పష్టంగా చెప్తున్నా.
అట్లా కాదండి, మీరంతా ఏదో చాటపార్తలు తీసుకొని వచ్చి మా మధ్య పెడితే మేము వినడానికి ఏమన్నా పైన కూర్చున్నాం.
7 చాలా మాత్రాలు మీరు చెప్తే నేను చెప్పొద్దా?
ఒక్క నిమిషం.
బీజేపీ ఏం ద్రోహం చేసి చెప్పొద్దా?
మీరు చేసిన తప్పుడు ప్రజలు బయలుదేరడం కోసం కూర్చున్నాం.
దిలీప్ గారు,
బీజేపీ ఏం ద్రోహం చేసింది చెప్పొద్దా? మీరు వినండి.
రామ్మోహన్ గారు,
అవుతుంది,
దిలీప్ గారు.
మీరు తప్పుడు సమాచారం.
వినబడతలేదు.